రాజమహేంద్రవరం రూరల్ కాతేరు శివారు సీతారామాగ్రహారంలోని కొంపెల్లవారి గృహ సముదాయం. అంటే ఇప్పుడు ఇందాక చూసింది గోశాల మా ఇంట్లోదనమాట. సరే, బ్రహ్మశ్రీ శ్రీ కొంపెల్ల వెంకట సుబ్రహ్మణ్య శర్మ గారు అలాగే శ్రీమతి లక్ష్మీ కామేశ్వరి పుణ్య దంపతులకు మొత్తం పదహారు మంది సంతానం కాగా నలుగురు బాల్యంలో కాలం చేయగా పన్నెండు మంది పెద్దయ్యి బా పిల్లా పాపలతో వర్ధిల్లడం అనేది జరిగింది. ఈ పన్నెండు మంది అంటే ఆరుగురు అన్నదమ్ములు, ఆరుగురు అక్కచెల్లెళ్ళు అందరం కలిపి ఈ సీతారామాగ్రహారంలోని ఒకే ప్రాంతంలో ఇల్లు కట్టుకుని ఉండడం అనేది జరుగుతుంది. అయితే దీన్ని కొంపెల్లవారి భవన సముదాయంగా మేము చెప్పడం అనేది జరుగుతుంది. సరే, ఇక్కడ ప్రతి సంవత్సరము కూడా భోగి పండుగకు ముందు రోజు ముగ్గులు పోటీలని నిర్వహించడం అనేది జరుగుతుంది. అంటే ఇది పోటీ అనే మాట ఎందుకు వస్తుందంటే, పోటీ అంటే ఎవరికి వాళ్ళు వాళ్ళ యొక్క ప్రతిభా పాటవాలని బయటపడతారు అనే ఉద్దేశంతో, అంతేగాని ఇందులో పోటీ ఏమీ లేదు, సరదాగా ముగ్గులు వేసుకోవడమే అందరం కూడా. అయితే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నది మా పెద్ద చెల్లాయి, అంటే చిలుకూరి పద్మావతి, వారి కుటుంబ సభ్యులందరూ కలిపి మా విశ్వనాథం బాబు గారు, అలాగే వాళ్ళ పెద్దబ్బాయి అభిరామ్, చిన్న అబ్బాయి జయరాం, మొత్తం అందరూ కూడా ఎంతో ఆనందోత్సాహాలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
ఎవరు పెట్టారో తెలియదు.
వాళ్ళు నిర్వహించగా మేము అందరం కూడా పాల్గొనడం జరుగుతుంది. అయితే ఈ సంవత్సరం నుంచి దీనిని అందరం కలిపి వేసిన సామూహిక పండుగ, సామూహిక రంగవల్లి
చిన్నదిన బుల్లొదిన శృతి అలా కాలుతో కాయకూడదే.
సమ రంగవల్లి
అప్పుడు చుక్క నీళ్ళు చాలా దానికి.
సమర్పణ, ఇలా చిత్రీకరణ, ఇలాంటి కార్యక్రమంగా దీన్ని మార్చుకుందాం అనుకుంటున్నాం.
ఇప్పుడు ఇది కూడా చుక్కలు ముగ్గులు వేస్తుందే.
ఎందుకంటే పోటీ అనే దానికి, పోటీ అంటే ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అనే ఆలోచన వస్తుందనే ఉద్దేశంతో ఇక్కడ ఎక్కువ తక్కువల కోసం కాదు పోటీ, అందరూ ఎవరి ప్రతిభను వాళ్ళు బయటికి తీయాలంటే పోటీ ఉంది అంటే స్పర్ధయా వర్ధతే విద్య అంటారు. అందువలన వాళ్ళలో ఉండే నైపుణ్యం బయటకు వస్తుందనే ఉద్దేశంతో అంతే. సరే, ఏది ఏమైనప్పటికీ అందరం కూడా చేయడం జరిగింది. చక్కగా మధ్యాహ్నం నుంచే చిన్న పెద్ద ఆడ మగ అందరూ కూడా ఇక్కడ ఎవరు దీంట్లో అతిథులుగా అందరూ కూడా చక్కగా ఆవు పేడతోటి గోమయంతో కళాపు చల్లి ఇదంతా కూడా అదంతా ముగ్గులు పెట్టడం అనేది జరుగుతుంది. అలాగే గొబ్బెమ్మలు ఆవు పేడతోటి మా మా అగ్రహారంలో నెల్లాళ్ళు కూడా ఇంచుమించు ఇలాగే జరుగుతూ ఉంటుంది. అంటే అంతగా జరగకపోయినా నెల్లాళ్ళు ప్రతి ఇంటి ముందు గోమయంతో చక్కగా సాయంకాలం కళాపు చల్లి అలాగే ముగ్గులు పెట్టడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి, గొబ్బెమ్మలు పెట్టడం.
అందరినీ అందంగానే తెస్తాను, ఎవరు వెళ్ళిపోవద్దు, అందరికీ షూటింగు. అగో ఉన్నాడు, ముగ్గులన్నీ పరిశీలిస్తున్నాడు వాడు.
అయితే ఈరోజు ప్రత్యేకంగా ఇలా జరిగింది. అంటే భోగి ముందు రోజు నుంచి భోగి మంట, అలాగే భోగి మధ్యాహ్నం వరకు అంటే ఉదయం వరకు ఉన్న ఈ ప్రాంతం మొత్తాన్ని ఈ వీడియోలో చూపిస్తున్నాను అనమాట.
బాగానే షూట్ అట్ సైడ్ మంది. రే సైకిల్ ఇటు రాకరా, ఏ సైకిల్ పట్టుకో, సైకిల్ పట్టు.
అంటే భోగి ముందు రోజు మధ్యాహ్నం మొదలుపెట్టిన ఈ కార్యక్రమం రాత్రి ఇంచుమించు రాత్రి పది గంటల వరకు అందరూ అలా ఆనందోత్సాహాలతో ముగ్గులు వేస్తూనే ఉన్నారు.
అరవాలి అరవాలి, అరవాలి అరవాలి, తప్పేం లేదురా, పిల్లలకి తెలియదు, ఎవరైనా అరవాలి.
అయిన తర్వాత తెల్లారిన తర్వాత భోగి మంట, బ్రాహ్మీ కాలంలో భోగి మంటలు వేసాం ఎవరికి వాళ్ళం, మా ఇంటి ముందు మా మా భోగి మంట, అలాగే ఎవరు ఏ ప్రా ఏ ప్రాంగణంలో వాళ్ళు అలా చక్కగా భోగి మంటలు వేయడం అనేది జరిగింది.
ఇలా ముగ్గురు ముగ్గులో చెప్ప సైకిల్ వేసిన ఎలా వచ్చేస్తున్నారు విజయ్ నువ్వు? కొద్దిగా కూడా వాడవా బ్రెయిన్? ఇక్కడ బకెట్లో పెట్టానండి, తీసుకోండి.
ఆ భోగి మంటలన్నీ అయిన తర్వాత తెల్లారిన తర్వాత మళ్ళీ ఒకసారి వీడియో తీయడం జరిగింది. అంటే తెల్లారిన తర్వాత తీస్తే రాత్రి వేసిన ముగ్గులు అవి ఎలా ఉన్నాయనేది ఒక అవగాహన తెలుస్తుందనే ఉద్దేశంతో అనమాట. ఇదంతా సాయంత్రం పూటదే.
ఇదిగో ఇదంతా మా అగ్రహారం. ఇది మా మూడో అన్నయ్య గారు తీసుకున్న ఎక్స్టెండెడ్ స్థలం అనమాట. మా ఇంటి ముందుకు వస్తుంది ఇది. ఇది మా పంచముఖాంజనేయ స్వామి దేవాలయం. ఇదిగో సాయంకాలం ఆవులు గేదెలు ఇంట్లోకి ఇళ్ళకు వెళ్తున్న సందర్భం ఇది. మేత ముగించుకుని ఇళ్ళకి వెళ్తున్న సందర్భం. ఇదిగో ఇది మా పంచముఖాంజనేయ స్వామి దేవాలయం.
షూటింగ్ షూటింగ్
ఇది మా ఆఖరి చెల్లయ్య వాళ్ళ ఇల్లు. ఆఖరి చెల్లయ్య వాళ్ళ ఇంటి ముందు వేస్తున్న ముగ్గు ఇది.
అందుకే షూటింగ్ అన్నాడు. డ్రోన్ వస్తుంది, డ్రోన్ అడుగో, ఇగో ద్రో ద్రోణుడు వచ్చాడు, ద్రోణుడు.
వాడు నిండిపోయి ఉంటే
షూటింగ్ ఇంకా
కలవపు మొత్తం నీలం వేసేస్తున్నావు ఏంటన్నా?
లక్ష్మీదేవి
ఇంకో రంగులు మార్చు, బాగుంటుంది.
ఆహా మధ్యలో దానికి వైట్ కూడా వెయ్యాలమ్మా.
ఆ. ఆ పైన కొంచెం ఇలాగ రేకల్లాగా వేస్తే ఇంకా బాగుంటుంది. ఆ ఒకటే కలర్ అయిపోతుంది.
చిన్నపిల్లలు కదా, అన్ని రంగులు తెలియదు.
కంగారు వాళ్ళకి మైక్ ఇస్తాను మీకు ఇప్పుడు.
అందంగా వెయ్యమ్మా, అందంగా వెయ్యి.
అయ్యో ఏంటమ్మా అలా చేసేసుకున్నావు మొత్తం గూపేసుకున్నావు?
మీ టీచర్ గారు సరిగ్గా నేర్పట్లేదా?
ఎవరు ఊపేశారు తల్లి?
అయ్యయ్యో ఫోన్లే ఉండు, అత్త అత్త వచ్చి సాయం చేస్తుంది.
పర్వాలేదు, దాన్ని కూడా అందంగా చేయొచ్చు, చేసే.
ఓ, ఇదో వెరైటీగా ఉంది.
ఏదో జల్లిస్తుంది అనుకోవద్దు, అదేంటనుకుంటున్నారు ఇక్కడ
Creativity,
creativity.
Creativity.
creative mind,
అమ్మా
creative Shravya అని పేరు పెట్టారు.
బండి బండి
సరదాల సంకురాత్రి.
ఎలా దింపాలి?
ఇక్కడ శృతి అని రాయలేదు.
ఎలా దింపాలి? ముగ్గులు ఏం తొక్కకూడదు. అదే నాన్నగారు అడుగు.
అక్కడ శృతి ఆ శృతి
ఏమే గుట్టి చూడవే.
No talking,
అది తప్పు.
అదే
చూడక్కడ శృతి, శృతి అంటే చిన్నత్తయ్య.
shooting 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 alert.
ఏ ముగ్గుల్లో అరే ముగ్గుల గురించే మాట్లాడుకో.
పర్లేదు పర్లేదు. Shooting alert, shooting alert, shooting alert,
నాదే తెలుగు టీచర్ గారు
సరే, కానీ నిజానికి సూర్యాసి రావద్దు ఇవ్వాలి.
shooting no waiting,
రావద్దు
శృతి కొంచెం white,
shooting no waiting,
outline white గీయమ్మా, అందంగా ఉంటుంది.
shooting no waiting,
shooting వచ్చే జాగ్రత్త.
దాన్ని గ్రీన్ కలర్ తీసుకొస్తా.
shooting no waiting. Hi, మీకు అందరికీ ఇప్పుడు మైక్ ఇస్తాను, కంగారు పడకండి. రెండు నిమిషాలు అందరికీ మైకులు వస్తాయి.
ఇదిగో పార్టీ, ఇక్కడ కూడా నీకోసం ఉంచాను. Shooting no waiting, shooting alert, shooting alert, shooting no waiting.
Okay, done done done. మరి అంత కష్టపడేది అందుకే కదా.
బాగుంది. మరి ఇంకా పాలు తీయాలి, వెళ్ళాలి, మళ్ళీ ఇంటికి వెళ్ళాలి. నాకేం కూర్చుందుకు లేదు, లేదు.
కదా మరి.
ఏం చేస్తాం?
Chinmayi, Jyothi.
ఇది పది మందికి ఆదర్శంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ వీడియోని పబ్లిష్ చేయడం అనేది జరుగుతుంది. అంటే ధనుర్మాసంలో ఏం చేయాలి, ఎలా ఉండాలి, మనం సంప్రదాయాలకి సంస్కృతికి దూరం అయిపోయాము చాలా వరకు. ముఖ్యంగా ఆడపిల్లలు అయితే చాలా వరకు దూరం అయిపోయారు. ఇవన్నీ ఎక్కువ ఇందులో ఆడపిల్లలదే రోల్ ఉంది.
ఎవరు పెట్టారో తెలియదు. చిన్నదిన బుల్లొదిన
అదే అదే ఏమండి దానికి ఈ రెడ్ట.
శృతి అలా కాలుతో కాయకూడదే,
అది మొత్తం చెల్లి ముగ్గు పంపేసింది.
అప్పుడు చుక్క నీళ్ళు చల్లాలి దానికి.
అప్పుడు ఆరేసరికి టైం పడుతుంది.
ఇది కూడా చుక్క ముగ్గులు వేస్తుంది.
అందులో ఒక ముగ్గేటస్తున్నది.
ఈ ఆ కాలం ఆడపిల్లల్లో ఎక్కువ మంది చదువు అనే దాంట్లో పడి ఆడపిల్లల చదువు సంస్కృతి సంప్రదాయాలకు దూరం అయిపోతున్నారు. ఇది కేవలం సినిమాల్లో చూడడమో టీవీలో చూడడమో అలా తయారైంది. సంక్రాంతి వచ్చిందంటే, అంటే సంక్రాంతి అని కాదు, ధనుర్మాసం నెల్లాళ్ళు కూడా ఆడవాళ్ళు ఆడపిల్లలు సాయంత్రం ఈ గొబ్బెమ్మలు పెట్టడం, కళాపు చల్లడం, అసలు కళాపు చల్లడం అది పని మనుషులకు వదిలేశారు పూర్తిగా. ముగ్గు పెట్టడం కూడా పని మనుషులకు వదిలేశారు. ఇంట్లో ఇల్లాళ్ళు కూడా చేసే ఇలాంటి పరిస్థితులు చాలా వరకు దూరం అయిపోయాయి. అది ఆరోగ్యం కోసం చేసే పని. ఇవి చేయడం వలన ఈ ఆవు ఆవు పేడని ముట్టుకోవడం, ఆవు పేడతోటి కలాపు చల్లడం, ఆవు పేడతో గొబ్బెమ్మలు చేసి పెట్టడం, ఈ ధనుర్మాసం నెల్లాళ్ళు కూడా ఇలా చేయడం వలన ఈ పైన వచ్చే రకరకాల రుగ్మతలు పోయి ఎంతో ఆరోగ్యంగా తయారవగలుగుతారు.
అందరినీ అందంగానే తీస్తాను, ఎవరు వెళ్ళిపోవద్దు, అందరికీ షూటింగు.
అలా ప్రతి ధనుర్మాసంలో ఇలా చేసినట్లయితే ధనుర్మాసంలో మనం గోమయంతో ఎంత అసోసియేట్ అయి ఉంటే అంత మంచి ఆడపిల్లలు ముఖ్యంగాను వాళ్ళకి చాలా ఆరోగ్యపరంగా లాభాలు ఉంటాయి.
అగో ఉన్నాడు, ముగ్గులన్నీ పరిశీలిస్తున్నాడు వాడు. వాడినే షూట్ అట్ సైడ్ మనది.
అయితే అనారోగ్యం వస్తే వైద్యుల దగ్గరికి పరుగులు పెడుతున్నారు తప్ప సహ సహజంగా చేయవలసినవి ఏం చేసుకోలేకపోతున్నారు.
రే సైకిల్ ఇటు రాకరా, ఏ సైకిల్ పట్టుకో, సైకిల్ పట్టు. అరవాలి అరవాలి, అరవాలి అరవాలి, తప్పేం లేదురా, పిల్లలకి తెలియదు, ఎవరైనా అరవాలి.
కనీసం ఇలాంటివి చూపిస్తే కొంతైనా సరే ఉత్సాహపడి దీని మీద దృష్టి పెడతారని ఉద్దేశం అన్నమాట. కార్పొరేట్ స్కూళ్ళు, కాలేజీలు ఉద్యోగాలు చేస్తున్నారు చాలామంది.
ఇప్పుడు ఆ ముగ్గు ముగ్గులో చెప్ప సైకిల్ వేసిన ఎలా వచ్చేస్తున్నారు విజయ్ నువ్వు?
ఉద్యోగాలు చేస్తూ సరే పెళ్ళైనా సరే సంతానం లేకుండా నలభై ఏళ్ళు వచ్చి కొంతమంది అసలు సంతానమే లేకుండా ఉండిపోయి, దీనికి ముఖ్యమైన కారణం ఇలాంటివి చేయకపోవడం అన్నమాట.
కొద్దిగా కూడా వాడవా బ్రెయిన్? ఇక్కడ బకెట్లో పెట్టానండి, తీసుకోండి.
మన సనాతన ధర్మంలో ఈ వ్యవస్థలన్నీ కూడా ఆడపిల్లల్ని చక్కగా దిద్దడం కోసం ఉన్నాయి.
ఇదిగో మా అగ్రహారంలోకి వచ్చే దారి. ఇదిగో మా అగ్రహారంలో కా అంటే మా అగ్రహారం నుంచి ఇలాగ హైవేకి వెళ్ళిపోతుంది అన్నమాట.
ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా అందరికీ కూడాను, ముఖ్యంగా ఆడవాళ్ళని ఆడపిల్లల్ని. ఈరోజు చాలామంది ఎన్నో ఎంతోమందికి వివాహాలు అవుతున్నాయి, సంతానం ఉండట్లేదు.
ఈ దారి ఫోర్త్ బ్రిడ్జ్ హైవేకి. ఈ ఎడం కారణం ఏమిటి అంటే ఇగో ఇలాంటి దోషాలు ఉండిపోతున్నాయి.
వైపు ఉన్నది మా మూడో అన్నయ్య గారి ఎక్స్టెండెడ్ స్థలం అన్నమాట.
దాన్ని ఎన్ని రకాల టెస్టులు చేయించుకున్నా, ఎన్ని మెడికల్ టెస్టులు చేయించుకున్నా అవన్నీ మిగులుతున్నాయి, చివరికి అసంతృప్తులే మిగులుతున్నాయి.
మా పన్నెండు మందిని కాకుండా ఎదురుకుండా తీసుకున్నారు రోడ్డు అవతల భాగంలో. ఇది పంచముఖ ఆంజనేయ స్వామి గుడి.
అయితే ఇదే అలవాటు చేసుంటే బాగుండేది.
ఆ వెనకాల ఉన్నది మా ఆఖరి చెల్లై ఇల్లు.
స్కూల్కి వెళ్ళినా కాలేజీకి వెళ్ళినా సరే తప్పులేదు, అన్నిటికీ వెళ్ళొచ్చు, కానీ అన్నీ ఓ లిమిట్లో ఉండాలి.
ఈ కుడివైపు కనిపిస్తుంది మా ఇల్లు. కుడివైపు హనుమంతుడు,
ఇప్పుడు ఈ రోజున కార్పొరేట్ స్కూళ్ళు కాలేజీల వ్యవస్థ ఏంటంటే ఉదయం నుంచి రాత్రి దాకా ప్రెషరే, ఆడపిల్లలకి మగపిల్లలకి కూడాను.
ఎడమవైపు శ్రీకృష్ణ పరమాత్మ విగ్రహాలను పెట్టుకోవడం జరిగింది. ఇదిగో మా రెండో వీధి అనమాట.
కనీసం ధనుర్మాసం నెలలు ఇలా చేస్తే బాగుండు, సాయంత్రం మూడింటికి అలా వదిలేయాలి కాలేజీ అనేది అనే వ్యవస్థ లేదు.
ఇది షూటింగ్ షూటింగ్ మా మొదటి వీధి ముందు ఉంది, ఇది రెండో వీధి. రెండు వీధులుగా మేము మొత్తం ఇటీవలే సిమెంట్ రోడ్డు కూడా వేశారు పవన్ కళ్యాణ్ గారి చొరవతోటి.
వీళ్ళు ఊరికే ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై రోజులు చదివిస్తే ఏదో వచ్చేస్తుందేమో అనే భావనలో తల్లిదండ్రులు కూడా ఉన్నారు. ఏమీ రాదు, రావాల్సింది కూడా రాదు.
ఇదిగో మా పంచముఖ స్వామి దేవాలయం.
చివరికి ఈ విద్యా వ్యామోహాలలో పడి అన్నీ పోగొట్టేసుకుంటున్నాం మనం.
డ్రోన్ అడుగో, ఇగో ద్రోణుడు వచ్చాడు, ద్రోణుడు.
సనాతన ధర్మానికి దూరం అయిపోతున్నాం, సంస్కృతి సంప్రదాయాలను దూరం చేసుకుంటున్నాం, తద్వారా ఆరోగ్యాన్ని అన్నీ పోగొట్టేసుకుంటున్నాం. ఆరోగ్యమే మహాభాగ్యం. మనం ఎన్ని కోట్లు సంపాదించినా ఎన్ని పదవులు సంపాదించినా ఆరోగ్యం పోతే ఇంకేమున్నా ఉపయోగం లేదు.
షూటింగ్ ఇంకా
అందుకని ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే సనాతన ధర్మంలో ఇటువంటి వ్యవస్థలు ఉన్నాయి, దీన్ని కాపాడుకోవాలి.
లక్ష్మీదేవి.
పైన షేడింగ్
ఆహా, మధ్యలో దానికి వైట్ కూడా వెయ్యాలమ్మా.
ఆ పైన కొంచెం ఇలాగ రేకల్లాగా వేస్తే ఇంకా బాగుంటుంది.
అదే
చిన్నపిల్లలు కదా, అన్ని రంగులు తెలియదు.
ఆ ఒకటే కలర్ అయిపోతుంది.
కంగారు వాళ్ళకి మైక్ ఇస్తాను మీకు ఇప్పుడు.
అందంగా వెయ్యమ్మా, అందంగా వెయ్యి.
అయ్యో ఏంటమ్మా అలా చేసేసుకున్నావు మొత్తం ముగ్గు నింపేసుకున్నావు.
మీ టీచర్ గారు సరిగ్గా నేర్పట్లేదా?
ఎవరు వినిపిస్తారు తల్లి?
అయ్యయ్యో ఫోన్లే ఉండు, అత్త అత్త వచ్చి సాయం చేస్తుంది.
పర్వాలేదు, దాన్ని కూడా అందంగా చేయొచ్చు, చేసేయి.
ఓ, ఇదో వెరైటీగా ఉంది.
ఏదో జల్లిస్తుంది అనుకోవద్దు, అదేంటనుకుంటున్నారు ఇక్కడ
Creativity,
creativity.
Creativity.
creative mind, creative Shravya అని పేరు పెట్టారు.
బండి బండి
సరదాల సంకురాత్రి.
ఎలా దింపాలి?
ఇక్కడ శృతి అని రాయలేదు.
ఎలా దింపాలి? ముగ్గులు ఏం తొక్కకూడదు.
అక్కడ శృతి అని రాయలేదు మరి.
నాన్నగారిని అడుగు.
ఆ శృతి.
ఏ గుట్టి చూడవే.
No talking,
అలాగే భోగి మంటల్లో భోగి పిడకల దండలు, ఈ నెలలు కూడా భోగి పిడకలను ఎవరికి వాళ్ళు స్వయంగా ఇళ్లలో వేసుకునేవారు. అందరూ వెయ్యాలి యాక్చువల్గాను, కానీ చిన్నపిల్లలకైనా కనీసం వెయ్యాలి అని చెప్పేసి. అంటే గోమయంతో మనం ఎంత అసోసియేట్ అయ్యి ఉంటే మన శరీరంలో ఉండే రకరకాల దుష్టశక్తులు అంత దూరం అయిపోతాయి అన్నమాట. అయిపోయి మనకి విపరీతమైన ఇమ్యూనిటీ శక్తి వస్తుంది, అదే వ్యాధి నిరోధక శక్తి, ఇమ్యూనిటీ పవర్.
shooting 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 alert.
అంచేత వాటన్నిటిని మనం సహజంగా పొందవలసిన వాటిని పోగొట్టేసుకున్నాం ఇప్పుడు. అందుకని ప్రతి ఒక్కళ్ళు భోగి మంటలో దండ వేయవలసిందే Bhogi పిడకల్ని.
పర్లే పర్లేదు. Shooting alert, shooting alert, shooting alert,
ఆ భోగి పిడకల దండని మెడలో వేసుకుని మనం మంటకి ప్రదక్షిణ చేసి బ్రాహ్మీ కాలంలో ఉదయాన్నే ఆ మంటలో వేసినట్లయితే, అలాగే
shooting no waiting,
ఆ శృతి కొంచెం వైట్
ఉదయం స్నానం చేసి ఉదయం కా ఉదయం బ్రాహ్మీ కాలంలో మంట వేయాలి భోగి మంట.
shooting no waiting,
అవుట్లైన్ వైట్ గీయమ్మా, అందంగా ఉంటుంది.
ఆ తర్వాత శుభ్రంగా తైలాభ్యంగనం చేసుకోవాలి. అంటే తల మీద నూనె పెట్టుకుని ఒళ్ళంతా నూనె రాసుకుని అలా కొంతసేపు భోగి మంటల దగ్గర ఉండి రకరకాల చెత్త చెదరాలను తీసుకొచ్చి, అంటే చెత్త చెదరాలంటే వ్యర్థాలు అన్నమాట, ఎండిపోయిన వ్యర్థాలు అన్నీ తీసుకొచ్చి ఆ Bhogi మంటలో వేయాలి.
shooting no waiting, shooting no waiting. Hi, మీకు అందరికీ ఇప్పుడు మైక్ ఇస్తాను,
వేసి ఆ భోగి మంటలో మనం మంట కాగుతుంది, చలి కాగుతాం, ఎలాగ చలి ఉంటుంది కాబట్టి తద్వారా పర్యావరణంలోకి మంచి శక్తి వెళ్తూ ఉంటుంది.
కంగారు పడకండి, రెండు నిమిషాలు అందరికీ మైకులు వస్తాయి.
అయితే మనం రకరకాల చెత్తలు వేయిస్తాం కదా, వీటన్నిటిని అధిగమించాలంటే ఏం చేయాలి? భోగి పిడకల దండలు వేయాలి. అంటే గోమయంతో చేయబడిన పిడకలు అనమాట. ఆ పిడకల దండల్ని మెడలో వేసుకుని దీని చుట్టూ ప్రదక్షిణలు చేయాలి.
ఇదిగో పార్థి, ఇక్కడ కూడా నీకోసం ఉంచాను.
చేసి అప్పుడు ఆ మా ఆ దండని దాంట్లో వేసేయాలి. అలా వేసడం వల్ల ఏమవుతుంది, మన శరీరంలో ఉన్న రకరకాల దుష్టశక్తులు ఆ భోగి పిడకల్లోకి చేరి ఆ మంటలోకి వెళ్ళి అవన్నీ దహనం అయిపోతాయి.
Shooting no waiting, shooting alert, shooting alert, shooting no waiting.
అలాగే మనం రకరకాల చెత్తల్ని తీసుకొచ్చి అక్కడ మంట పెట్టాం కదా, ఆ చెత్తలన్నిటి వలన వచ్చిన ఎన్నో రకాల
కష్టపడేది అందుకే కదా.
పాలు తీయాలి, వెళ్ళాలి, మళ్ళీ ఇంటికి వెళ్ళాలి.
వ్యాధికారక కాలుష్యకాలన్నింటినీ కూడా ఈ భోగి పిడకలు అంటే గోమయంతో చేయబడిన పిడకలు విస్తృతంగా వేసి మండించడం వల్ల ఏమవుతుందంటే అవన్నీ కూడా నలిఫై అయిపోతాయి.
నాకేం గుర్తుందుకు లేదు.
వాటి ప్రభావం కూడా దుష్ప్రభావం కూడా చెదిరిపోతుంది చెదిరిపోతుంది అనమాట.
Chinmayi,
ఈ విధంగా ఎంతో పర్యావరణ హితం ఉంది. మనం ఖచ్చితంగా సనాతన ధర్మంలో భోగి మంటలో మన దగ్గర ఉన్న మన ఇళ్లలో ఉన్న రకరకాల పాత చెత్తలన్నీ తీసుకొచ్చి మంట వేసేస్తాం.
Jyothi.
మా వ్యర్థాలన్నీ కూడా అన్ని రకాల వ్యర్థాలను తీసుకొచ్చి మంట వేస్తాం. ఆ మంటల్లో పిడకలు, భోగి పిడకలు విస్తృతంగా వేయడం వల్ల ఏమవుతుందంటే గో ఆ గోమయంతో చేసిన పిడకలు వాటి వలన వచ్చే దుష్ప్రభావాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నిర్మూలన జరుగుతాయి.
ఇది మా ఇంటి ముందు.
ఆ తర్వాత హోళిక హోళికా దహనం అంటే ఫాల్గుణ పూర్ణిమ నాడు హోళికా దహనం అనేది చేయాలి. అది చాలామంది మానేశారు, నార్త్ ఇండియన్స్ మాత్రమే చేయాలనుకుంటున్నారు. అక్కడ ఏంటంటే పర్యావరణంలో మిగిలినవి అంటే ప్రకృతిలో మిగిలినవి అనమాట. భోగి మంటలో ఇళ్లలో మిగిలిన వ్యర్థాలన్నీ మండించేస్తాం. ఇక హోళిక సమయానికి వచ్చేసరికి అంటే ఫాల్గుణ పున్న పున్నమి నాటికి ప్రకృతిలో మిగిలిన రకరకాల ఎండిపోయిన చెత్తలన్నీ తీసుకొచ్చి మంట పెడతాం. మంట పెట్టి అప్పుడు కూడా గోమయంతో చేయబడిన దిష్టి బొమ్మల్ని వాటిని సంవత్సరం అంతా మన ఇళ్లలో ఉంచుకుని దిష్టి బొమ్మలుగా వాటిని తీసుకొచ్చి ఆ హోలీ మంటలో వేస్తాం అనమాట. ఇలాగ మనకి రెండు మంటలు ముఖ్యమైనవి. ఒకటి భోగి మంట, రెండు హోళికా దహనం అనమాట. ప్రకృతిలో ఉండేది అనమాట. అమ్మవారి ప్రకృతిలో ఉండే దుష్టశక్తులన్నీ కూడా హోలీలో దగ్ధమైపోతాయి. దగ్ధమైపోయి ఎండాకాలంలో ప్రవేశిస్తాం. అప్పుడు మనం ఎండాకాలంలో ప్రవేశించినప్పుడు హాయిగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండగలుగుతాం అనమాట. ఇది దీంట్లో ఉన్న ఆంతర్యం. అయితే ఇవన్నీ మనం అలవాటు చేయాలి. అలవాటు చేయకపోతే దూరం అయిపోతాయి. మనం స్కూలు కాలేజీ ఎంత ముఖ్యమో సంస్కృతి సంప్రదాయాలు అంతకంటే ముఖ్యమైనవి. ప్రభుత్వాలే వ్యవస్థలు చేయాలి ఖచ్చితంగా. ధనుర్మాసంలో మధ్య ఉదయం మధ్యాహ్నం మూడింటికల్లా కాలేజీలు స్కూళ్ళు అన్నీ కూడా ఆపేయాలి. ఆ తర్వాత ఇంటికి పంపించాలి. ఇంటి దగ్గర వీళ్ళు పనులు చేస్తున్నలా అవకాశం ఇవ్వాలి అనే వ్యవస్థ చేయాలి. ప్రైవేట్ సెక్టార్ బలంగా బలపడిపోవడం, కార్పొరేట్ సెక్టారు కేవలం ధనార్జన మాత్రమే ధ్యేయంగా ఇవన్నీ పెరిగిపోవడంతో అందరూ కూడా పేరెంట్స్ అందరూ ఆలోచన ఎలా ఉంది, ఇరవై నాలుగు గంటలు మా పిల్లలు ఏదో చదివేయాలి, ఏదో చదివేస్తే ఏదో అయిపోతే అందరికీ ర్యాంకులు వచ్చేస్తున్నాయా? మరి ఏమీ రావట్లేదు. చాలామందికి అనారోగ్యాలు వస్తున్నాయి. చాలామందికి కళ్ళజోళ్ళు అనారోగ్యాలు, అకాలంలో అనారోగ్యాలు, టెన్షన్లతో వాటితో వస్తున్నాయి. అదే మనం ఈ విధంగా పర్యావరణ హితంగా ఉండేలాంటి వ్యవస్థ కనుక చేసినట్లయితే ప్రైవేట్ కాలేజీలు స్కూళ్ళు అన్నిటి మీద కూడా నియంత్రణ పెట్టేస్తే ధనుర్మాసం నెలలు ఇలా ఉండాలి, అలా ప్రతిదానికి కూడా మన ముఖ్యమైన కాలాల్లో అలా ఉన్నట్లయితే అప్పుడు సంస్కృతి సంప్రదాయాలు బలపడతాయి. అంటే ప్రభుత్వ పరంగా దీని మీద చర్యలు గట్టిగా తీసుకోవాలి. ఒక అవగాహన కల్పించడం కోసం మీకు ఇదన్నీ చూపించడం జరుగుతుంది.
అయితే ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకోగలిగితే, లేదు మనం కూడా తీసుకోవచ్చు, మనం ఎందుకు తీసుకోలేము? ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయిగా. మనం ప్రభుత్వ పాఠశాలలు ప్రభుత్వ కళ ప్రభుత్వ కళాశాలలో చదివించుకుంటూ ఉంటే మధ్యాహ్నం మూడు గంటలకి నాలుగు గంటలకు అయిపోతుంది వెలగాను.
శ్రావ్య ఇది.
వాళ్ళేం వెళ్ళగా రాత్రి ఏడింటి దాకా కూర్చోబెట్టరు కాలేజీలో అక్కడ, అప్పుడు బాగుండేది.
అన్నీ బాగున్నాయి. ఇప్పుడు ఏం చేయాలి నేను?
కానీ మనం కూడా కొంత వేటి ప్రలోభాలకు వెళ్ళిపోతున్నాం అనమాట. ఆ ప్రలోభాలను తగ్గించుకోగలిగితే సంస్కృతి సాంప్రదాయాలను బతికించుకోగలిగే అవకాశం ఉంటుంది. తద్వారా మనం ఆయురారోగ్య ఐశ్వర్యాలని అభివృద్ధి చేసుకోగలుగుతాం. ఆ తర్వాత మనం సంపాదించే డబ్బుకి ఏమైనా అర్థం ఉంటుంది. ఎందుకంటే మనం సంపాదిస్తాం, కానీ మనకు ముందు వివాహం వాళ్ళు వివాహం అయిన తర్వాత పిల్లలు ఉండాలి.
పెద్దనే పెద్ద కూతురు.
మనం సంపాదించి తినేవాళ్ళు లేకపోతే ఏంటి ఉపయోగం? ఆరోగ్యం లేకపోతే ఇంకేమిటి ఉపయోగం?
ఇది విజయగాడు.
ఈ ఆలోచన చేయాలి. దానికోసం ఈ అవగాహన కల్పించడం అనమాట.
ఐదండి నాలుగండి.
ఐదు దగ్గర రిగ్గింగ్ చేస్తున్నాడు అందరి చేతను.
పైన బాగానే ఉందండి పైన ముగ్గు.
ఐదు నెంబర్ వన్ రా ఇది.
అంటే నెంబర్ ఐదు అండి.
ఏంటో
నెంబర్
వేశారు కదా.
చుట్టూ
జయరామ్ గారికి వస్తువు లేకపోయినా బాగానే వేసాడే.
అరే జయరామా,
జయరాం నేనే పొగుడుతున్నారా?
ఎక్కడికి వెళ్ళారు మీరు? మా ఇద్దరిని పరువు తీయడంలోనే ఇప్పుడు మీ పని ఎప్పుడు ఉంటుందండి?
ఇది జయరామ్ది.
పార్థక్క
ఇదెవరు?
కష్టపడి పేరు చెప్పు
పార్థు. ఏ తెర కాళ్ళతో జరపకూడదు.
అయ్యో నువ్వు చెప్పకూడదు.
అలా చెరిపేయకూడదు.
చెప్పకూడదు. అది పార్థు,
ఇది ఎవరో చెప్పు,
ఇదే పార్థు టీ కామేశ్వరి.
ఇది పార్థు, ఇది ఎవరో చెప్పు మాయ.
ఇది ఎవరో చెప్పు.
ఉంది
రంగురంగులు కుందేళ్ళు.
ఇది ముగ్గేమో పద్మ పెద్ద వేసింది, నేను శృతి రంగులు.
నువ్వు చెప్పకూడదే.
మా అమ్మ వేసింది కూడా చూడండి. ఇదేమో మా అమ్మ, ఇదేమో
ఇది కనిపెట్టేస్తాడు. ఇది కానీ మా అమ్మ చెప్పకు చెప్పకు చెప్పకు.
ఎవరు నాకు
ముగ్గురు కలిసి వేస్తారు. ఇది మీ ముద్దుల ఆరో చెల్లెలు సత్యత్త, కళ్యాణ్ పెద్దమ్మ, పద్మత్త
ఏ ఆ రాబంది నాదే.
ఇది నాది.
ముగ్గురు కలిసి.
కలర్స్ ఎక్కువ వేసేసి
మా నాన్నగారు
అక్కడ చూడు, నువ్వు
నా రాబద్దు.
ఇదేమో రాబందని అదో మావే వేశాడు మీ శ్రీను మా శ్రీను మాయ.
రేపు రుద్రప్రభు పడేసాడు శ్రీనన్ని. సగం మిగిలిన అందరూ రెక్కల పొడి చేసి
ఇగో ఇక్కడ మా అమ్మ ముగ్గు.
కాదర్రా, రంగులు నా బుజ్జి తండ్రి చాలా బాగుంది.
అయ్యా ఇక్కడ చూడు మాయా, నా బుల్లి తండ్రి, నా బుజ్జి తండ్రి.
అదే చూస్తాను, గ్రేడింగ్ ఇవ్వాలి కదా.
నా ప్రైజ్
అందరికీ ఫస్ట్ ఇచ్చాడు కుదరదు.
విన్నావా? మా అమ్మ ముగ్గు అందరికీ ఫస్ట్ చేయాలని ఉండదా? Good boy.
మీ అబ్బాయి ఏంట్రా
రిగ్గింగ్.
ఇది ఫస్ట్ గా ఉందన్నాడు చిన్నయ్య.
మామిడి దళ మారేడు దళాలు మొత్తం నావే. ఇక్కడ సింగిల్ నాదే, ఇక్కడ మామిడాకులు నాదే,
అమ్మాయి
ఇక్కడ మామిడాకులు నాదే.
చిన్నయ్య ఈ మారేడు దళం శ్రీనన్నది ఉండరా.
మీ అమ్మ చాలా బాగుంది.
ఈ పక్కన మామిడాకు వాడిది
మీ అమ్మ చాలా బాగా వేసింది. నువ్వు వేయలేదా బంగారం?
వేసాను.
ఇదిగో ఈ పెద్ద మారేడు దళాలు కూడా నాదే.
నువ్వు వేసావా? నువ్వు వేసావా?
చిన్నమ్మాయి చిన్నమ్మాయి
ఇదిగో ప్రొద్దున్నే బ్రాహ్మీ కాలంలో లేచి భోగిమంట వేయడం అనేది జరిగింది. బ్రాహ్మీ ముహూర్తంలో చలి ఉంటుంది, కానీ ఆ భోగిమంట ఇందులోనే మనకు నిజానికి మంచి థ్రిల్ ఉంటుంది. మనం ఎంజాయ్ చేస్తే అన్నీ బాగుంటాయి. అయితే బ్రాహ్మీ ముహూర్తంలో భోగిమంట వేసి తద్వారా మిగిలిన అంటే ఈ ఉన్న వన్నిటిని ఒకసారి తీయడం జరిగింది. ఆరోగ్యమే మహాభాగ్యం. మనం ఏం సంపాదించినా సంపాదించకపోయినా పర్లేదు, ఆరోగ్యాన్ని పోగొట్టుకుంటే మాత్రం ఏం సంపాదించినా ఉపయోగం లేదు. ఒకసారి మళ్ళీ ముగ్గులన్నీ చూపిస్తున్నాను. అంటే ఇలా ఉంటే చూడడానికి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. మనం పండగ అంటే పది మంది కలిసి పది మంది ముచ్చటించుకుని అన్ని రకాల సమస్యల్ని అన్నింటినీ పక్కన పడేసి, అసూ అసూయ ద్వేషాలన్నింటినీ పక్కన పడేసి అందరం కలిసి చేసుకుంటేనే పండగ. అప్పుడు మన మైండ్లు కూడా బాగుంటాయి, మనస్సు బాగుంటుంది, తద్వారా ఆరోగ్యం ఎప్పుడూ బాగుంటుంది. ఆరోగ్యం బాగుండాలంటే మానసికంగాను, పర్యావరణ పరంగాను, వస్తుపరంగాను, భౌతికంగాను అన్ని రకాల మనం జాగ్రత్తలు తీసుకోవాలన్నమాట. సనాతన ధార్మిక వ్యవస్థలో ఇలాంటి వ్యవస్థలే ఉంటాయి అన్నీ కూడాను. చక్కగా మనం ఈ చలిలో తిరిగామని చెప్పేసి అనుకోకలే, మంకీ క్యాపులు పెట్టుకోండి చక్కగాను, తలకి కట్లు కట్టుకోండి అవకాశాన్ని బట్టి. ఆనందోత్సాహాలు ఉండాలి, మనస్సు ముందు సంతృప్తి పడాలి. ఇలా మనం చేయడం ఇది ఒక రకమైన డైనమిక్ మెడిటేషన్ లాంటిది అనమాట. సనాతన ధార్మిక వ్యవస్థలో ఉన్న సంస్కృతి సంప్రదాయాలను మనం కరెక్ట్గా పాటించామంటే చాలు, ఆయురారోగ్య ఐశ్వర్యాలు మన సొంతనే ఉంటాయి. అవి దూరం చేసుకున్నప్పుడే మనకి ఆయురారోగ్య ఐశ్వర్యాలని దెబ్బతింటాయి. తర్వాత చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంది. ఈరోజు మనం ఓ రెండు గంటలు ఎక్కువ చదివేసామా, ఇది చేసామా, ముందు అసలు మనస్సునే సంతృప్తిపరచుకోవట్లేదు. ఈరోజు చాలామందికి అసలు ఇవేం తెలియదు. అందుకే రీల్స్ చేసుకుంటూ అలాగా అంతా యూరోపియన్ కల్చర్కి, వెస్ట్రన్ కల్చర్కి దానికి అనుగుణంగా తయారైపోతున్నారు తప్ప భారతీయ సంస్కృతి సంప్రదాయాలు దూరం అయిపోతున్నారు. తద్వారా కష్టాలను కొని తెచ్చుకుంటున్నారు. ఎవరన్నా సుఖంగా ఉంటున్నారా? చక్కగా ముందు వా ఆడవాళ్ళు వాళ్ళ ఆరోగ్యాన్ని బాగా ఉంచుకుంటే భావితరాల పిల్లల్ని కూడా చక్కగా సంస్కృతి సంప్రదాయాలను ఇవ్వగలుగుతారు. అవేం చేయలేకపోవడంతో ఏమవుతుంది, అన్నీ కష్టాలే. వీళ్ళు కష్టాలే పడుతున్నారు, వీళ్ళు సమస్యలు పడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు, పిల్లల్ని కూడా పట్టించుకోలేని పరిస్థితులు వస్తున్నాయి. ఆ పిల్లల్ని పట్టించుకోలేకపోతుంటే మళ్ళీ భవిష్యత్తు పాడైపోతుంది. అంచేత ఈ ఈనాడు మా యువతరం సక్రమంగా ఉంటే భావితరం స సక్రమంగా ఉంటుంది.
ఇలా చూడు.
ఈ సక్రమంగా ఉండాలంటే ముందు సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకోవాలి. అవి ఒక్కటి కాపాడుకుంటే చాలు, మనం అన్నీ సంపాదించేసినట్లే.
లే లే లేదు, దాని పక్కెళ్ళు, ఇటువైపు తిరగరా, దాని దాని అవతలకి వెళ్ళరా, మంట అవతలకి.
వాటిని దూరం పెట్టుకున్నామా మన ఆయురారోగ్య ఐశ్వర్యాలు అన్నీ పోతాయి. ఆయుష్ ఆరోగ్యము లేకపోతే మనం సంపాదించిన ఏ డబ్బు ఏ పదవి కూడా ఎందుకు ఉపయోగం లేకుండా అయిపోతుంది.
ఇలా చూడు, ఇలా చూడు, మంట దగ్గరికి వెళ్ళు.
అందుకని వాటికి సరిపోయేలాగా పర్యావరణాన్ని పరిరక్షించుకుంటూ పర్యావరణ హితంగా మన జీవనాన్ని సాగించినంతసేపు మనకి ఏ విధమైన సమస్యలు ఉండవు. ఇదే అందరికీ తెలియడం కోసం నేను ఒకటికి రెండు సార్లు చూపిస్తున్నాను. ఇగో ఉదయం నాడు ఈ విధంగా ఉందన్నమాట. భోగి పండుగ నాడు ఉదయం భోగి మంటలు అన్నీ అయిపోయిన తర్వాత ఈ విధంగా ఉందన్నమాట. చక్కగా నిన్న పెట్టిన ముగ్గులన్నీ ఎంతో అందంగా కనిపిస్తాయి. ముందు మనోరంజకంగా ఉంటాయి ఇలాంటివన్నీ చూడడానికే.
అలా ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంత కష్టం వచ్చినా సరే ఈ కా సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకోవడానికి ప్రయత్నం చేసినట్లయితే ఆయురారోగ్య ఐశ్వర్యాలు వాళ్ళ సొంతం అవుతాయి, భావితరాలు బాగుంటాయి.
ఎరా కృష్ణుడు నువ్వు ఇప్పుడు కృష్ణుడువా? మరి ఎలా పట్టు తిరుగుతున్నావు?
పోయిందంతా పోయింది, ఈ పైనైనా సరే జాగ్రత్తగా ఉంటే మనం భవిష్యత్తును కాపాడుకోగలుగుతాం. లేకపోతే అన్ని సినిమాల్లోనూ టీవీల్లోనూ రీల్స్లోనూ చూసి తెలుసుకోవాల్సిన పరిస్థితి దిగజారిపోతాం మెల్లమెల్లగా. సరే, అందరూ కూడా అందరికీ కూడా శ్రీమద్ విశ్వావసునామ సంవత్సర భోగి పండుగ శుభాకాంక్షలు, అలాగే రేపు రాబోయే సంక్రాంతి శుభాకాంక్షలు, ఆ ఎల్లుండి వచ్చే కనుమ శుభాకాంక్షలు కూడా. శుభం భూయాత్. ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు కూడా మా పిల్లలు వాళ్ళందరూ కూడా ముగ్గులు పంపించారు. వాటిని అన్నింటిని కూడా దీంట్లో చూపించడం జరిగింది. ఒకటి రెండు మాత్రమే, అన్నీ తొంభై తొమ్మిది శాతము మా అగ్రహారంలో మా ప్రాంగణంలో ఉన్న ముగ్గులు ఇవన్నీను, మా ప్రాంగణంలో ఉన్న వ్యవస్థ ఇవన్నీను. కాకపోతే ఒకటి రెండు ఫోటోలు మాత్రం వేరే చోటు కూడా మా వాళ్ళకి సంబంధించినవి పెట్టడం అనేది జరిగింది. అందరికీ కూడా ఎవరైనా ఎవరినైనా ఇబ్బంది పెట్టినట్లు అనిపిస్తే దయచేసి పెద్ద మనసుతో క్షమించండి, అన్యథా భావించొద్దు. కేవలం మన సంస్కృతి సంప్రదాయాలను సంరక్షించాలి, వాటిని భావితరాలకి అందించాలి అంటే దాని మీద అవగాహన ఉండాలి అనే ఉద్దేశంతో మాత్రమే ఇవన్నీ ఇక్కడ అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ మాటలన్నీ చెప్పడం జరుగుతుంది. ఇందులో దేన్ని కూడా తప్పుగా భావించొద్దు. ఇందులో ఉన్న ఆంతర్యాన్ని గ్రహించి మన సంస్కృతి సంప్రదాయాల్ని, భారతీయ సనాతన సంస్కృతి సంప్రదాయాల్ని ఎంతవరకు వీలైతే అంతవరకు సంరక్షించుకుని తద్వారా ఆయురారోగ్య ఐశ్వర్యాల్ని అభివృద్ధి చెంద అభివృద్ధి చెందడానికి ప్రయత్నించగలరని ఆకాంక్షిస్తూ మాత్రమే చేయడం జరిగింది.
హాయ్, జాగ్రత్త.
అందుకని దయచేసి ఎవరు కూడా తప్పుగా భావించవద్దు.
కాగిపోయి కాగిపోయి
ఇందులో ఎవరిని తప్పు పట్టడం అనేది కాదు ఉద్దేశం, కేవలం ఒక అవగాహన కల్పించాలి అనేది మాత్రమే మా దగ్గర ఉన్న ఉద్దేశం, అంతకుమించి వేరే ఏమీ లేదు.
మరుగులు పోతున్నా నేను.
దీన్ని విని చూసి కనీసం ఒకరిద్దరు మారినా సరే ఆ ఒకరిద్దరికైనా మేలు జరుగుతుంది అనేది మాత్రమే మా ఆకాంక్ష. అంతేగాని ఎవరినో విమర్శించాలని, ఎవరినో ఇబ్బంది పట్టాలి, ఎవరినో తప్పుగా చూపించాలి, తప్పుగా చిత్రీకరించాలనేది మాత్రం కాదు. ఎవరో మనస్సును గాయపరచాలనేది కూడా కాదు. దయచేసి గ్రహించి గమనించి అందరూ కూడా చక్కగా మన పండుగలు నిర్వహించుకోగలరని ఆకాంక్షిస్తున్నాం. మళ్ళీ ఇంకొకసారి అందరికీ కూడా శ్రీమద్ విశ్వావసునామ సంవత్సర భోగి, సంక్రాంతి మరియు కనుమ పండుగ శుభాకాంక్షలు.